కూడా అన్ని శాఖల వాళ్ళని గట్టిగా చెప్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను ధన్యవాదాలు అధ్యక్ష గుంటూరు ఈస్ట్ ఈరోజు అల్పసంఖ్యాక వర్గాల డిమాండ్ మీద మాట్లాడేటువంటి అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా రాష్ట్రంలో మైనార్టీ క్రైస్తవులు కానీ తొమ్మిది శాతం జనాభా కలిగినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో గత ప్రభుత్వం మైనార్టీ సంక్షేమాన్ని పూర్తిగా పాతిపెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి ముఖ్యంగా వాళ్ళు కేటాయించినటువంటి నిధులను దారి మళ్లించి వాళ్ళకు అవసరమైనటువంటి కార్యక్రమాలు చేసుకున్నారు తప్ప ముఖ్యంగా మైనార్టీ సంక్షేమాన్ని పూర్తిగా పక్కన పెట్టినటువంటి పరిస్థితులు గతంలో ఉన్నాయి కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ రోజు డిమాండ్ తో పాటు టోటల్ బడ్జెట్ నాలుగు వేల మూడు వందల కోట్లు కేటాయించడం చాలా సంతోషమైనటువంటి విషయం ముఖ్యంగా ఈ రోజు కేటాయించినటువంటి నిధుల్ని పూర్తిగా మైనార్టీల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం కేటాయించినటువంటి నిధుల్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దాంతో పాటు మైనార్టీలకు కేటాయించిన పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్కాలర్షిప్లు అన్ని కూడా గత ప్రభుత్వం ఆటకెక్కించినటువంటి పరిస్థితులు ఉన్నాయి వాటిని తిరిగి పునరుద్ధం చేస్తూ ఈ రోజు మైనార్టీలకు పోస్ట్ స్కాలర్షిప్ అన్నింటినీ కూడా అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యంగా నూరు భాషా గాని దూదేకులకు సంబంధించినటువంటి కార్పొరేషన్ ద్వారా వారి అభ్యున్నతికి వారికి కావాల్సినటువంటి నిధుల్ని పూర్తిగా సద్వినియోగం చేస్తూ వాళ్ళ జీవిత ప్రమాణాలను పెంచేటువంటి విధంగా కార్యక్రమాలు ఈ రోజు ప్రభుత్వం మరింత వేగంగా తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది ముఖ్యంగా గతంలో మైనార్టీలు అనేక మంది గత ప్రభుత్వంలో అట్రాసిటీస్ కు గురైనటువంటి వాళ్ళని ఈరోజు నిధుల్లో తప్పనిసరిగా అటువంటి అట్రాసిటీస్ గురైనటువంటి కుటుంబాల్ని ఆర్థికంగా ఆదుకునేటువంటి ఎందుకంటే అబ్దుల్ సలాం లాంటి ఉద్దంతాలు కానీ హాజిరాబీ అనేటువంటి ఉద్దంతాలు మనందరం కూడా చూసాం అటువంటి కుటుంబాలందరినీ కూడా ఆదుకోవడానికి ఎంతో కొంత ఈ సభ ద్వారా మీ మీ ద్వారా మైనార్టీ శాఖ మంత్రులను కోరుతా ఉన్నా తప్పకుండా అటువంటి కుటుంబాల్ని ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని కూడా తెలియజేస్తా ఉన్నా అంతేకాకుండా ఉన్నత విద్య ప్రతి పేదవాడి హక్కు అని భావించేటువంటి ప్రభుత్వం తప్పనిసరిగా మైనార్టీల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా విదేశీ విద్యాలకు అవసరమైనటువంటి నిధుల్ని త్వరతగిన పూర్తి చేసి వాళ్ళని కాపాడుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ రోజు ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కేటాయింపులైతే ఘనంగా ప్రతి ఒక్క విషయంలో కేటాయించినటువంటి పరిస్థితి వక్ బోర్డు సంబంధించి చాలా తక్కువ అమౌంట్ ని ఈ రోజు కేటాయించడం జరిగింది ఎందుకంటే వేల కోట్ల రూపాయల వక్ఫ్ ఆస్తులను సంరక్షించుకోవడానికి ఈ రోజు నిధులు కూడా ఇస్తే తప్పనిసరిగా వర్క్ ఆస్తుల్ని కాపాడుకునేటువంటి క్రమంలో ఈ ప్రభుత్వం ఒక ముందడుగేసినటువంటి విధానం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా హచ్పిలిగ్రీమ్ సంబంధించి గత ప్రభుత్వంలో ఎగ్గొట్టినటువంటి నిధులతో పాటు రాబోయేటువంటి సంవత్సరంలో జరగబోయేటువంటి హజ్ పిలికిరి సంబంధించినటువంటి సబ్సిడీని కూడా ఈ ప్రభుత్వం కేటాయించాలని చెప్పి కోరుతా ఉన్నా అంతేకాకుండా ముఖ్యంగా మన రాష్ట్రంలో మైనార్టీలు తొమ్మిది శాతం ఉన్నటువంటి మైనార్టీలకు ఎక్కడ కూడా ఒక్క మైనార్టీ మా మెడికల్ కాలేజ్ కూడా లేకపోవడం చాలా బాధాకరం అధ్యక్ష మీ ఈ సభను ఉద్దేశించి నేను అడుగుతా ఉన్నా తప్పనిసరిగా రాష్ట్రంలో ఒక మైనార్టీ వైద్య కళాశాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు కోస్తాంధ్రలోనే ఏదైతే ఆంధ్ర ముస్లిం కాలేజ్ పేరుతో గుంటూరులో ఒక సువిశాలమైనటువంటి పద్దెనిమిది ఎకరాల్లో ఒక కాలేజ్ ఉంది అధ్యక్ష ఆ కాలేజ్ లో అనేక ఐటీకి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్ ఏర్పాటు చేసుకోవడానికి కొంతవరకు నిధుల్ని కేటాయించేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా ముఖ్యంగా ఇస్లామిక్ సెంటర్ ఏదైతే మన అమరావతి ప్రాంతంలో ఇస్లామిక్ సెంటర్ కోసం గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వం ప్రామిస్ చేసినటువంటి అంశాన్ని గత ప్రభుత్వం పూర్తిగా పక్కన పెట్టినటువంటి పరిస్థితులు ఈసారి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మైనార్టీలకు పెద్దపీట వేసేటువంటి ప్రభుత్వంగా తప్పనిసరిగా అమరావతి ప్రాంతంలో ఇస్లామిక్ రీసెర్చ్ సెంటర్ ని ఏర్పాటు చేసి దానికి కావాల్సినటువంటి నిధుల్ని అలాగే దానికి కావాల్సినటువంటి స్థలాన్ని కూడా కేటాయించాలని చెప్పి ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా అంతేకాకుండా ముఖ్యంగా మైనార్టీల విద్యార్థుల కోసం ఇంక్యుబేషన్ సెంటర్లతో పాటు ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం ఏదైతే ప్రతి ఇంటికి కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలనుకుంటా ఉన్నారో ముస్లిమ్స్ లో చాలా మంది క్రైస్తవుల్లో వెనకబడినటువంటి వర్గాల్లో ఉన్నటువంటి ఎవరైతే విద్యా విద్యార్థులు ఈరోజు చదువుకొని ముందుకు సాగుతా ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా ఎంటర్ప్రెన్యూర్స్ గా మార్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఇంక్యుబేషన్ సెంటర్లతో పాటు ఒక ఇండస్ట్రియల్ పార్క్ కూడా మైనారిటీల వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకి కేటాయించాలని చెప్పి తద్వారా ముఖ్యమంత్రి గారిని అలాగే మిమ్మల్ని కోరుకుంటా ఉన్నారు థ్యాంక్ యూ కుమార్ గారు సుందర సుందరం విజయకుమార్